ఈ భూమిపై వెలసిన 12 జ్యోతిర్లింగాలలో రెండోది శ్రీశైలం మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలంలోని కృష్ణానదీ తీరాన ఉంది. అసలు Shiva ఈ ప్రదేశంలో జ్యోతిర్లింగంగా ఎందుకు వెలిశాడు? ఇంకా ఇక్కడ శ్రీశైలంలో ఉన్న స్వామికి మల్లికార్జునుడు అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? పూర్వకాలంలో పార్వతీ పరమేశ్వరులు తమ కుమారులకు వివాహం చేద్దామని అనుకున్నారు. అయితే వినాయకుడు, కుమారస్వామి ఇద్దరూ కూడా ఎవరికి వారే తమకే ముందుగా వివాహం జరగాలని పట్టుపట్టారు. ఎన్ని విధాలుగా చెప్పినా లాభం లేకపోయింది. ఎవరూ పట్టు వదలలేదు. దాంతో కుమారులిద్దరినీ పిలిచి, మీలో ముందుగా భూప్రదక్షిణ ఎవరు చేస్తారో వారికి ముందుగా వివాహం జరుగుతుంది అన్నారు. ఆ మాట వినగానే కుమారస్వామి నెమలి వాహనం మీద బయలుదేరి వేగంగా వెళ్ళిపోయాడు. కానీ వినాయకుడు భారీ శరీరంతో కదలలేక తన తెలివితేటలతో ఆలోచించి జననీ జనకులకు 3 సార్లు ప్రదక్షిణ చేసి నమస్కరించి, తండ్రి, జననీ జనకులకు ముమ్మారు ప్రదక్షిణ చేస్తే భూప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతున్నది. నేను ఆ పని చేశాను అన్నాడు. అతడి బుద్ధి కుశలతకు సంతోషించి పార్వతీ పరమేశ్వరులు వినాయకుడికి సిద్ధి బుద్ధులతో వివాహం జరిపించారు. కుమారస్వామి తిరిగి వచ్చేటప్పటికి వినాయకుడి వివాహం జరిగిపోయింది. దానికి ఆగ్రహించిన కార్తికేయుడు క్రౌంచ పర్వతానికి వెళ్ళిపోయాడు. తల్లిదండ్రులు నారదుడితో కుమారునికి రమ్మని వర్తమానం పంపారు. కానీ కుమారస్వామి వినలేదు. కుమారుణ్ణి వదల్లేక పార్వతీదేవి కూడా అక్కడికి వచ్చింది. ఆ తర్వాత ఆమె వెనుక పరమేశ్వరుడు కూడా వచ్చాడు. అలా ఎంత చెప్పినా కానీ కుమారుడు మాత్రం అక్కడి నుంచి రానన్నాడు. అలాంటి పరిస్థితిలో తమ కొడుకును వదల్లేక మహాశివుడు Jyothirlinga రూపాన్ని స్వీకరించి శ్రీశైలం పర్వతం మీద నివసించాడు. అప్పటి నుంచి పౌర్ణమి నాడు పార్వతీదేవి, అమావాస్య నాడు Shiva కుమారుణ్ణి పిలిచి మాట్లాడుతారు. ఈ విధంగా ఆ పరమేశ్వరుడు శ్రీశైలానికి వచ్చేశాడు. అసలు ఇక్కడ ఈ శ్రీశైలంలో ఉన్న స్వామికి మల్లికార్జునుడు అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? పూర్వకాలంలో చంద్రగుప్తుడు అనే రాజు ఉండేవాడు. ఈశ్వరుని అనుగ్రహం వలన అతడికి ఒక కుమార్తె కలిగింది. ఆమె పేరు చంద్రావతి. బాలిక పుట్టగానే రాజు యుద్ధానికి వెళ్ళాడు. ఆ యుద్ధం చాలా సంవత్సరాలు జరిగింది. ఎలాగైతేనే చివరకు శత్రు రాజులను ఓడించి ఆ రాజు ఇంటికి తిరిగి వచ్చాడు. రాజు ఇంటికి చేరి చేరగానే ఆ ఇంట్లో తిరుగుతున్న 16 సంవత్సరాల పిల్ల కనిపించింది. ఆ రాజు తన ఇంట్లో తిరుగుతున్న ఆ బాలిక తన కూతురని గ్రహించక తన కూతురినే మోహించాడు. ఆ బాలిక చూడటానికి చాలా అందంగా ఉంది. రాజు మనసు నిలవలేదు. ఆ బాలిక వెంటపడ్డాడు. పోయి ఆమెను పట్టుకున్నాడు రాజు. ఇంతలో భార్య వచ్చి చూసింది. ఘోరం జరిగిపోతున్నది. తన కన్న కుమార్తె వెంట పడుతున్నాడు తండ్రి అని భర్తని నివారించటానికి ప్రయత్నించింది. లాభం లేకపోయింది. ఆ బాలిక తన నివాస మందిరం చివరి భాగానికి వెళ్లి పక్కనే ప్రవహిస్తున్న కృష్ణానదిలో దూకాలని ప్రయత్నించింది. అప్పుడు ఆ నది 2 పాయలుగా చీలిపోయింది. వెనక నుంచి రాజు తరుముకొస్తున్నాడు. చేసేదేమీ లేక రాజును ఆ నదిలో పచ్చల బండవై పడి ఉండు అని శపించింది. మరుక్షణంలో రాజు పచ్చని బండరాయిగా మారి కృష్ణానదిలో పడ్డాడు. అందుచేతనే శ్రీశైలంలోని కృష్ణానీరు పచ్చగా ఉంటుంది. ఆ తర్వాత రాకుమారి ఇంటి నుంచి బయటకు వచ్చేసింది. అలా వచ్చి ఆ పర్వత శిఖరం మీద వెలసిన శివలింగాన్ని నిత్యం అర్చించడం మొదలుపెట్టింది. ఆ బాలిక భక్తికి మెచ్చి Shiva ప్రత్యక్షమైనాడు. ఆమె Shiva నికి భక్తితో మల్లెపూల దండను సమర్పించింది. ఆ మల్లెల మాలను తీసుకుని Shiva తెల్లని వర్ణాన్ని పొందాడు. అప్పుడు చంద్రావతి ఈశ్వరుణ్ణి మల్లికార్జునుడు అనే సార్థక నామాన్ని ధరించమని ప్రార్థించింది. Shiva అంగీకరించాడు. అప్పటి నుంచి శ్రీశైల లింగానికి మల్లికార్జునుడు అనే పేరు వచ్చింది.
కైలాసంలో ఉండే కన్నా శ్రీశైలంలో ఉండటం శ్రేయస్కరమని Shiva చెప్పాడు. శ్రీశైలానికి ఇంకో ప్రత్యేకత కూడా ఉన్నది. ఇక్కడ స్వామి మల్లికార్జునుడు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక దివ్యక్షేత్రం అయితే, అతని భార్య శ్రీశైల భ్రమరాంబికాదేవి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. ఇలాంటివి దేశం మొత్తం మీద కేవలం మూడే ఉన్నాయి. అవి శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జునుడు, కాశీ విశాలాక్షి విశ్వనాథుడు, ఉజ్జయిని మహాకాళి మహాకాళేశ్వరుడు. క్షేత్రాలను దర్శించుకుంటే భక్తులకి Jyothirlinga దర్శనం, శక్తిపీఠ దర్శనం పుణ్యం రెండూ లభిస్తాయి.